Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి పట్టణంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ హాస్టల్ను జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. నిన్న హాస్టల్ను సందర్శించిన కలెక్టర్ వంటగదిలో ఆహార పదార్థాలు, కూరగాయలను పరిశీలించారు. శుచి శుభ్రత ఉండేలా నాణ్యమైన ఆహార పదార్థాలు విద్యార్థులకు అందివ్వాలని రెసిడెన్షియల్ హాస్టల్ నిర్వాహకులకు ఆదేశించి 24 గంటలు గడవక ముందే ఈరోజు హాస్టల్ నిర్వాహకులు విద్యార్థులకు అందజేసే ఆహార పదార్థాల నాణ్యతకు తిలోదకాలు ఇవ్వడంపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న విద్యార్థులకు పెరుగు వడ్డించారని, ఇవాళ అది నీళ్ల పెరుగుగా ఎలా మారిందంటూ హాస్టల్ పర్యవేక్షకుడు రమేష్ని నిలదీశారు. ఇవాళ మెనూ ఏంటని రెసిడెన్షియల్ హాస్టల్ నిర్వాహకులను అడగగా వారు సరిగ్గా సమాధానం ఇవ్వకపోవడంతో వారిపై కలెక్టర్ అసహనం వ్యక్తం చేశారు. అధికారులు వరుస తనిఖీలు చేస్తున్నా నిర్వాహకులు అలసత్వం ప్రదర్శించడం తగదని కలెక్టర్ హితవు పలికారు.
నిన్న చూపించింది ఎక్కడ, ఇవాళ చూపించింది ఎక్కడ? ఇదేనా మీ పద్ధతి? నిన్న వచ్చినా కదా, నేను చెప్పిన కదా క్లియర్గా, అయినా రాదా మనకి? ఛార్జీలు ఎందుకు పెంచింది ప్రభుత్వం? ఇట్లా చేయడానికా?